హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Deepti's Rayalaseema Ruchulu. మేమందరం బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీగా కడప కారం దోశ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. Please subscribe my YouTube channel. తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటా, తగినంత చింతపండు, పల్లీలు, పచ్చిమిర్చి. ముందుగా కూరగాయలను శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ఆనియన్, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో పల్లీలను వేపుకుందాము. పల్లీలను ఇలా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు పల్లీలు దోరగా వేగినాయి, దించేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని చట్నీ తయారు చేసుకుందాము. దీనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, తగినంత చింతపండు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత దించి చల్లారబెట్టుకుందాము. మిక్సీ గిన్నెలోకి పల్లీలను తీసుకొని పౌడర్ చేసుకుందాము. పల్లీలను మెత్తగా లేకోకుండా కొంచెం బరకగా కుట్టుకోవాలి. ఇందులోకి వేయించుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చట్నీ తయారైందండి. చూసారా, చూడ్డానికి చాలా బాగుంది.
దోశ మీదకి ఎర్రకారం తయారు చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు: కారం 2 టేబుల్ స్పూన్, 3 ఉల్లిపాయలు, 100 గ్రామ్స్ పప్పులు, కొబ్బెర, తగినంత ఉప్పు. కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలు దోరగా వేయించుకోవాలి. తగినంత చింతపండు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాయండి. ఇందులోకి కారం వేసి వేయించుకుందాము. ఇందులోకి తగినంత ఉప్పు వేసి వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగాయండి. దింపేసి పక్కన పెట్టుకుందాము. మిక్సీ బౌల్లోకి పప్పులు, కొబ్బరి వేసి బరక బరకగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. కారంతో వేయించుకున్న ఉల్లిపాయలని చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఎర్రకారం తయారైందండి. నేను దోశ పిండి ముందే కొట్టి పెట్టుకున్నాను. 500 గ్రామ్స్ స్టోర్ రైస్, 200 గ్రామ్స్ మినపప్పు, 100 గ్రామ్స్ అటుకులు. ఇప్పుడు పిండిని మరీ పలుచగా కాకుండా కాస్త గట్టిగా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. గ్యాస్ స్టవ్ మీద పెన్నం పెట్టుకొని వేడి చేసుకుందాము. పెన్నం వేడయిందండి. ఇంకా దోశ వేసుకుందాము. దోశను మందంగా కాకుండా పలుచగా వేసుకోవాలి. అప్పుడు దోశ క్రిస్పీగా వస్తుంది. దోశ కాస్తంత వేడైన తర్వాత దాని మీద ఎర్ర కారాన్ని మంచిగా అప్లై చేయాలి. తర్వాత దాని మీద పప్పుల పొడి బాగా వేయాలి. ఇప్పుడు కరకరలాడే కడప కారం దోశ రెడీ అయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఆవిడ నాకు కరకరలాడే కడప కారం దోశ చేసి ఇచ్చిందండి. నేను తిని మీకు ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి. సేమ్ అచ్చం కడపలో తిన్నట్లుగానే ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి.